బీసీ నాయకులు దేవల్ల వెంకట్ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ నేతృత్వంలో జరుగుతున్న ఈ చేరిక కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గల్లా మాధవిని కలిసిన దేవల్ల వెంకట్ పార్టీ కండువా కప్పి పెమ్మసాని పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ శిలను శిల్పంగా మార్చగల కళలకు, కొండల్ని పిండి చేయగల కండరాలకు, కండలు కరిగించి భవన పునాదులు లేపగలరు. నా వడ్డెర సోదర సోదరీమణులకు నా అభినందనలు. బీసీలు అంటే భారత్ కల్చర్. బీసీ యువకులు పట్టుబడితే సాధించలేంది అంటూ ఏమీ లేదు. కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు, మంత్రిగా అచ్చెన్నాయుడు, పార్టీ అధ్యక్షులుగా పల్లా శ్రీనివాసరావు వంటి ఎందరో బీసీలకు ప్రముఖ స్థానాలు కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పారు.
రెండు వేల పన్నెండు నుండి కూడా బీసీలని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా నమ్మించి మిమ్మల్ని నాయకులుగా తయారు చేస్తారని చెప్పి నాలాంటి ఎంతో మంది యువ నాయకులని మమ్మల్ని ఆర్థికంగా రాజకీయంగా వాడుకొని ఎన్నో ఏళ్ళు స్థానిక నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ నేను బీసీ పక్షపాతం అని చెప్పి నాలాంటి ఎంతో మంది యువ నాయకులు బీసీ నాయకుల్ని ఆర్థికంగా రాజకీయంగా వాడుకొని అధికారం వచ్చిన తర్వాత కనీసం అపాయింట్మెంట్ ఇవ్వకుండా అనేక ఇబ్బందులు పెట్టి బీసీలని నమ్మించి ద్రోహం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అయితే టిడిపి ఆవిర్భావం నుండి కూడా బీసీల పక్షపాతిగా నాడు ఎన్టీ రామారావు గారు కానీ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ బీసీల పక్షపాతిగా బీసీలని ఓటర్లుగా కాకుండా నాయకులుగా తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలియకో టైం బాగాలేకో అవగాహన లేకో లేదా మాయ మాటలు నమ్మో జగన్ గారి వెంట నడిచేందుకు నేనే కాదు, ఈ మధ్య చాలా మంది బీసీ నాయకులు రాజీనామా చేసి బాధపడతా ఉన్నారు. ఎందుకంటే మీరు ఒకసారి మీ యొక్క అందరూ నా ప్రయాణం తెలుసు, ఎన్నో కార్యక్రమాలు చేసి ఎంతో ఇబ్బందులు పడి చేసినా కూడా బూతులు తిట్టిన నాయకులకే సెంట్రల్ ఆఫీస్ పిలుస్తారు. బూతులు పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని బూతులు తిడితే రెండో రోజు మూడో రోజు నామినేట్ పోస్టు. తిట్టిన వాళ్ళని కనీసం సజ్జా రామకృష్ణారెడ్డి గారు కానీ పార్టీ పెద్దలు కానీ ఎవరు కూడా అపాయింట్మెంట్ ఇవ్వకుండా మమ్మల్ని తిప్పి తిప్పి మమ్మల్ని నాశనం చేసి
చేరేటువంటి ఆలోచన చేసి ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి అతిథులుగా ఆహ్వానించినటువంటి పెద్దలు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, కేంద్ర మంత్రి వర్యులు శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అలాగే పశ్చిమ ఈరోజు తెలుగుదేశం పార్టీలో బీసీలు చేరుతా ఉన్నారంటే అది సొంత ఇంటికి తిరిగి రావడం అనేటువంటి విషయం అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి
మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
వీళ్ళని సెంటర్ రమ్మను, వాళ్ళకి కనిపించట్లేదు వెనకాల.
ఈ రోజున ఈరోజు నజీర్ గారు చెప్పారు, తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ అని. వాస్తవంగా బీసీలంటే భారత్ కల్చర్, బీసీలంటే భారత్ బ్యాక్ బోన్. ఇది గ్రహించిన మహానాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిగా. మరి ఆ రోజున ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసుకుంటూ సమాజంలో మంచిగా ఉన్నటువంటి లాయర్లు అయితే కానీ, డాక్టర్లు అయితే కానీ, వెనకబడిన వర్గాల వారిని అందరినీ తీసుకుని వచ్చి వెతికి వెతికి మరి సీట్స్ ఇచ్చి గొప్ప గొప్ప నాయకులుగా తయారు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలంగాణలో చూస్తే ఈరోజు కూడా బీసీ సోదరులందరూ కూడా వాళ్ళ రక్తం పోస్తే పసుపు కారుతుంది అని చెప్తా ఉంటారు. ఆ విధంగా ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు బీసీలకు మేలు చేశారు. మరి ఇక్కడికి వస్తే నారా చంద్రబాబు నాయుడు గారు, నజీర్ గారు చెప్పినట్టు చీఫ్ సెక్రటరీ కానీ, డీజీపీ కానీ, ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి పల్లా శ్రీనివాస్ గారు కానీ, మరి కేంద్రంలో ఉన్నటువంటి డైనమిక్ లీడర్ రామ్మోహన్ నాయుడు గారు కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ, ఇలా ఎంతో మందికి జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరు గత ఐదు సంవత్సరాలు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కూడా పేరుకి ఒక నాలుగు డిప్యూటీ సీఎం, నాలుగో ఐదో డిప్యూటీ సీఎంలు ఇచ్చారు. వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. బీసీ కార్పొరేషన్ల పేర్లు ఉంటాయి, నిధులు ఉండవు. ఆ బీసీ కార్పొరేషన్కి వెళ్తే కూర్చోడానికి కుర్చీ ఉండదు, తాగడానికి కప్పు కాఫీ కావాల్సిన డబ్బులు ఉండవు. ఎవరైనా చేతులు కట్టుకొని కూర్చోవాలి, కుర్చీ కూడా వేయరంట. అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి పార్టీకి ఈరోజు తెలుగుదేశం
దేవల్ల వెంకట్, వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. గత పదిహేను ఏళ్ళ నుంచి కుల సంఘాల్లో ప్రయాణం చేస్తూ ఉన్నాను. అలాగే రెండు వేల పదమూడు నుండి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంతో కష్టపడి ఆర్థికంగా, రాజకీయంగా జగన్ గారి దొంగ హామీలు మాటలు నమ్మి బీసీలని ఓటర్లుగా కాదు నాయకులుగా చేస్తానని నాలాంటి బీసీ నాయకుల్ని ఎంతోమందిని రాజకీయంగా వాడుకొని అధికారంలో వచ్చిన తర్వాత కనీసం మాకు అపాయింట్మెంట్ బీసీ నాయకులకి ఎవరు కూడా అపాయింట్మెంట్లు ఇవ్వకుండా సజ్జల రామకృష్ణ అనే వ్యక్తి దగ్గర మేము వెళ్ళి ఎన్నిసార్లు మా మొరపెట్టుకున్నా కూడా సెంట్రల్ ఆఫీస్లో మాకు చెప్పే సలహా ఏంటంటే, మీకు పదవులు రావాలంటే బూతులు తిట్టాలి. మీరు గమనించండి, మీడియా మిత్రులు కానీ బీసీ నాయకులు అందరూ కూడా గమ గమనించండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిజాయితీగా హార్డ్ వర్క్ చేసి రాజకీయ ఆర్థికంగా ఖర్చు పెట్టుకొని నిజాయితీ పనిచేసిన వ్యక్తులు ఏ ఒక్కరికన్నా పదవులు వచ్చాయా? బీసీ నాయకులందరూ కూడా చెప్తా ఉన్నా, ఒక్కసారి ఆలోచన చేయండి. మేము నమ్మి జగన్మోహన్ రెడ్డి గారి మాయ మాటలు నమ్మి యువకుడు, మేము కూడా యువకులు, ఖచ్చితంగా మమ్మల్ని బీసీ కులాలందరినీ కూడా న్యాయం చేస్తారని మేము నమ్మి వెళ్ళాం, మోసపోయాం. టిడిపి పార్టీ అంటేనే బీసీల పార్టీ. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన దగ్గర నుండి కూడా బీసీలని ఎంతోమంది నాయకులు చేశారు. గతంలో రాజకీయాలంటే ధనం భూ భూ భూస్వాముల దగ్గర అగ్రవ అగ్రవర్ణాల వద్ద మాత్రం అయితే రాజకీయం చేసేవాళ్ళు. కానీ ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత టిడిపి పార్టీ ఆవిర్భవించాక బడుగు బలహీన వర్గాలు కూడా రాజకీయంగా నాయకులుగా ఎదిగారు. ఈరోజు కూడా టిడిపి పార్టీలో తీసుకుంటే నామినేట్ పోస్టులో కానీ అదేవిధంగా సంక్షేమ పథకాల్లో కానీ బీసీలకు పెద్దపీట వేస్తూ శ్రీ గౌరవ చంద్రబాబు నాయుడు గారు మంచి శుభ శుభపరిపాలన చేస్తూ ఉన్నాడు. ఆయన పరిపాలన వచ్చి స్వచ్ఛంగా ఏం పదవులు కానీ ఏం ఆశించకుండా స్థానిక పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే మా శాసన